ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వచ్చేసి గోంగూర చికెన్ కర్రీ వండుతున్నాను. గోంగూర చికెన్ మిక్స్ కర్రీ వండుతున్నాను. చూడండి, వన్ అవర్ అవుతుంది. దీన్ని కా కలిపి పెట్టుకున్నాను చికెన్లో మాల్ మసాలాలన్నీ. ఫ్రెష్ గోంగూర చెట్టు మీది ఫ్రెండ్స్. ఇది అక్క వాళ్ళ చెట్టు, ఇది పెద్ద అక్క వాళ్ళ చెట్టుకు వాళ్ళ మంచి వాళ్ళకి మస్తు ప్లేస్ ఉంటుంది, మంచి చెట్లు ఉంటాయి. నా చూసారా, ఫ్రెష్ ఇది కడిగి పెట్టుకున్నాను. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. మూకుడు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెష్ ఆకులను దీంట్లో వేసుకుంటున్నాను. వా దీంట్లో చూసారా ఫ్రెండ్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇక ఉడికించుకుంటా. ఇదంతా మెత్తగా కావాలి. మెత్తగా అయిన తర్వాత కర్రీ వేసుకుంటాను. ఇలా వాటర్ వస్తాయి ఫ్రెండ్స్. ఈ వాటర్ అంతా గుంజే వరకు దీన్ని మంచిగా ఉడికించుకోవాలి. ఉడికింది, ఇక దించుకుంటాను. ఇది ఉడికింది, దించుకుంటున్నా ఫ్రెండ్స్. ఇక పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఇంకో గిన్నె పెట్టుకున్నాను. మిరియాలు వేసాను, బగారాకులు వేస్తున్నాను, దాల్చిన చెక్క, లవంగాలు, సాజీరా వేసాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను. ఆనియన్స్లో సాల్ట్ వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఇందులో వేసాను కాబట్టి దీంట్లో వేస్తలేను ఫ్రెండ్స్. చిటికెడు పసుపు వేస్తున్నాను, పసుపు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా ముక్కలు వేస్తున్నాను. టమాటాలన్నీ ఉడికించుకున్న తర్వాత చికెన్ కలిపి పెట్టుకున్న చికెన్ ఇందులో వేస్తాను. కలిపి పెట్టుకున్న చికెన్ ఇందులో వేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడు ఈ పే ఇది ఉడికించిన దాన్ని గోంగూరను దీంట్లో వేసేస్తాను ఫ్రెండ్స్. పట్టుకోండి ఫ్రెండ్స్, నేను మిక్సీ అందుబాటులో లేదు కాబట్టి ఊరికే వాళ్ళని అడగలేం కదా, కాబట్టి నేను ఇట్లనే వేస్తున్నాను. మీరు మిక్సీ పట్టుకోండి ఫ్రెండ్స్. నా దగ్గర మిక్సీ అనేది అందుబాటులో లేదు కాబట్టి నేను ఇట్లానే వేస్తున్నాను. మంచిగా ఫ్లేవర్ వస్తుంది. మిక్సీ పడితే కొంచెం గ్రీనిష్గా వస్తుంది మంచిగా. ఇక మూత పెట్టి ఉడికించుకుంటాను. చికెన్ గోంగూర కర్రీ చాలా బాగుంటుంది. బాగా కూడా వేయకండి, లైట్గా వేయండి చాలుగో. మూత పెట్టి ఉడికించుకుంటాను. బాగా గోంగూర వేయద్దండి, తక్కువ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. ఇంకొంచెం కారం వేసుకుంటున్నాను నేను.
చూసారా, ఇప్పటికే గోంగూర ఎక్కువైంది చాలా. కొంచెం వేస్తే చాలు. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటాను, అప్పుడు వేసుకున్నాను. కొంచెం ఎసరు వేసుకుంటున్నాను, బాగా కాకుండా. ఇది నేను ఫ్రైస్ తినను కదా ఫ్రెండ్స్, చిక్కటి గ్రేవీతోని సూప్ సూప్ కర్రీస్ తింటాను. ఇక చిక్కటి గ్రేవీ అయ్యి ఈ గోంగూర ఫ్లేవర్తోని చికెన్ గోంగూర కర్రీ ఉంటుంది కదా, కిరాకు ఉంటుంది ఫ్రెండ్స్. ఇక ఇంకా ఫంక్షన్ హాల్లల్లో హోటల్స్లలో ఉండే కర్రీ అంత రేంజ్లో చేస్తాను ఫ్రెండ్స్. ఇక మూత పెట్టి ఉడికించుకున్నాక ఇక ముక్కు ఉడికిందా లేక చూసి తినుడే. ఇక వేడి వేడి అన్నంలోకి చికెన్ గోంగూర కర్రీ ఉడికించుకుంటానే మూత పెట్టి మసాలా వేస్తున్నాను. ఇట్లా చేతి మీద వేసుకొని చూసాను ఫ్రెండ్స్, మంచిగా ఉప్పు కారం అన్నీ కలిసినాయి. కాకపోతే కొంచెం మసాలా ఫ్లేవర్ కూడా ఉండాలి కదా, అది కూడా వేసా. చాలా బాగుంది టేస్ట్. యమ్మీ యమ్మీ టేస్ట్తో చికెన్ గోంగూర కర్రీ రెడీ ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంకా మీకు నచ్చితే please like, share and subscribe.